Hi viewers, Toyota car కొన్నారు. అది సేఫ్టీ స్టాండర్డ్స్ వచ్చేసి 5 స్టార్ రేటింగ్. మన dehradun దగ్గర saharanpur ఏరియా సునీల్ అగర్వాల్ అని చెప్పేసి ఒక వ్యాపారి కొన్నాడు. Then వాళ్ళ కొడుకు పేరు అతుల్. వాళ్ళ ఫ్రెండ్స్ అంతా పార్టీ పార్టీ అంటున్నారు. ఇంకా రిజిస్ట్రేషన్ కూడా గల కారు. Then అక్కడి నుంచి వాళ్ళు ఈ డెహ్రాడూన్లో ఉన్నటువంటి వాళ్ళ ఫ్రెండ్ సిద్ధేష్ దగ్గరికి వెళ్ళారు. ఇక అక్కడ అమ్మాయిలు కూడా తోడయ్యారు. అంతా కలిపి పార్టీ చేసుకున్నారు, మందు పార్టీ. ఇక ఆ తర్వాత బయలుదేరారు. వాళ్ళు బయలుదేరి వచ్చింది ఎలా ఉంది అంటే సరదాగా ఏదో జాయ్ఫుల్ రైడ్ అన్నట్టు. ఈలోపు వాళ్ళు డ్రైవింగ్ చేస్తున్న విధానం అంటే ప్రమాదం జరిగిన తర్వాత మొత్తం సీసీటీవీ చెక్ చేస్తే హెవీ స్పీడ్ కూడా ఏం లేరు, కాకపోతే అడ్డదిడ్డంగా పోతా ఉన్నారు. ఈలోపు ఓఎన్జీసీ కూడల దగ్గరికి వచ్చేటప్పటికి ముందు ఒక బెంజ్ కారు, ఇక దానిని ఓవర్కమ్ చేయాలి. అదే ఇది కారు వీళ్ళని క్రాస్ చేసి వెళ్ళిపోయారు. దాన్ని ఇక దాన్ని ఓవర్కమ్ చేయాలని చెప్పేసి స్పీడ్ పెంచారు. స్పీడ్ పెంచిన మూమెంట్లో లెఫ్ట్ సైడు ఒక ట్రక్ ఆగి ఉంది. ఎంత స్పీడ్గా వెళ్ళారంటే రైట్ సైడ్ ఏం బెంజ్ ఉంది, అది మూవింగ్లో ఉంది. ముందు వచ్చేసి అక్కడ ఒక ట్రక్ లాంటిది ఆపి ఉంది. వీళ్ళు ఎంత ఫాస్ట్గా వెళ్తున్న మూమెంట్లో అందులో రూఫ్ టాప్ అంటారు కదా, పైన ఓపెన్ చేసి ఇద్దరు నించొని ఉన్నారు కార్ మధ్యలో నుంచి. ఆ స్పీడ్కి వీళ్ళు ముందున్న ట్రక్ ఉంది కదా, ఆ ట్రక్ లెఫ్ట్ సైడ్ తగిలితే ఇన్ the sense వీరు కొట్టిన కొట్టుడికి ఎంత దారుణం అంటే ఈ 5 స్టార్ రేటింగ్స్ వంటి కారు నుజ్జును అంటే అసలు ముక్కలు ముక్కలు అయిపోయింది. ఆ పైన రూఫ్ టాప్ అన్నట్టుగా నించొని ఉన్నారు ఇద్దరు, వాళ్ళ తలలు ఎగిరిపడ్డాయి. మిగతా వాళ్ళు బాడీ పార్ట్స్ ఎవరిది ఏంటో కూడా తెలియని పరిస్థితి. ఇందులో అమ్మాయిలు అబ్బాయిలు ఉన్నారు, వెనకాల అటాచ్ చేసిన వాళ్ళే. 24 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు ఇద్దరున్నారు, 22 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు ఇద్దరున్నారు, 19 సంవత్సరాల వాళ్ళు ఒకళ్ళు, 20 సంవత్సరాల వాళ్ళు ఒకళ్ళు. మొత్తం ఆ కారులో 7 ఉన్నారు. సిద్ధేష్ అనబడే ఒక్క అతనే బతికాడు. అతను తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో ఉన్నాడు. వాళ్ళ నాన్న విపిన్ వచ్చేసి ఇప్పుడు ఏమంటున్నాడు, దయచేసి రూమర్లు ఏమీ స్ప్రెడ్ చేయొద్దు, మేము అసలుకే 6 పిల్లల్ని కోల్పోయిన బాధలో ఉన్నా, మమ్మల్ని వదిలేయండి అంటాడు. ఏం వదిలేయాలి? బాధ్యత లేకుండా పిల్లలను ఆ రకం రోడ్డును వదిలేయటమా? బాధ్యత లేకుండా పిల్లలు ఆ రకంగా మందు తాగటమా? రాత్రులు వచ్చేసి వేరే కారుని ఓవర్టేక్ చేయగలన్నట్టు ముందు ఏ ముందు ఏంటని చూసుకోకుండా ఆ రకంగా వెళ్ళటమా?
ఏం వదిలేయాలండి? ఈ వీడియో ఇంటెన్షన్ ఒకే ఒకటండి. మన హైదరాబాద్లో చూసాం, తప్పదాగి బడా బ్యాచ్ డబ్బున్న వాళ్ళ పిల్లలు అర్ధరాత్రులు మెట్రో పిల్లర్ని గుద్దుకొని చనిపోయిన వాళ్ళు కొంతమంది, ఏకంగా పైన ఫ్లైఓవర్ నుంచి వెళ్తూ కింద పడి వేరే వాళ్ళని చంపిన వాళ్ళు కొంతమంది, ఇలా చెప్పుకుంటూ పోతే పాదచారులను చంపిన వాళ్ళు కొంతమంది. ఏకంగా ఈ హైదరాబాద్లో ఆ బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 2లో ఆ TV9 office దాటాక సమ్ ఆ ఏరియాలోనే ఏకంగా వాళ్ళు వస్తున్న కారు స్పీడ్కి మధ్యలో డివైడర్ని ఢీ కొట్టి అవతల వాళ్ళ మీదకి వెళ్ళి చంపేసింది. స్కూల్ పాప చనిపోయింది. I think ఇది 3-4 ఇయర్స్ బ్యాక్. ఇది పగల మళ్ళీ వాళ్ళు ఎవరంటే మళ్ళీ అంత పిల్లనా కొడుకులు. సారీ ఏమనుకోదు, నాకు బాధ అలా ఉంది. అంటే అందరూ మైనర్లు, వాళ్ళు కారు ఇచ్చి పంపింది ఎవరు? వాళ్ళ అమ్మా నాన్నలు కదా. సో మీడియా క్లోజ్ చేస్తున్నా. ఇటువంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు పాపని అనాల్సిన అవసరం లేదండి. ఓకే, చనిపోయారు, వాళ్ళకి పెద్దలకి బాధ ఉందని కాదనట్లేదు, కానీ ఇంత ఘోరంగా బాడీ అసలు ఎవరిది ఏ పార్ట్ కూడా తెలియనంత బాడీలు నుజ్జునుజ్జయిని, ఇద్దరు తలలు ఎగిరిపడ్డాయి. అండ్ అసలు 5 స్టార్ రేటింగ్ ఉన్నటువంటి సేఫ్టీ స్టాండ్స్ ఉన్నటువంటి కారు కూడా మొత్తం గుల్లగొల్లైందంటే ఎంత దారుణంగా వాళ్ళు వెళ్ళినట్టండి. అదే మూమెంట్లో రోడ్డు మీద జనాలు ఉంటే ఏంటంటే పరిస్థితి అసలు. అసలు చనిపోయేందుకు నాకు బాధగా ఉంది, వాళ్ళ కన్నోళ్ళ బాధ వర్ణనాతీతం, నేను కాదంటలా. కానీ ఇటువంటి జరగకుండా ఆపాలి అంటే అది కన్న వాళ్ళే చేయగలుగుతారు. అండ్ ఈ వీడియో చూస్తున్నటువంటి టీనేజర్స్ అయినా నార్మల్ వాళ్ళైనా సరే ఒకసారి మీ మనస్సాక్షిని అడగండి. మనం చేసే ప్రయాణం మనం సేఫ్గా ఉంచాలి, మన ఎదురుగా ఉన్న వాళ్ళు సేఫ్గా ఉంచాలి, మన చుట్టుపక్కల వాళ్ళని సేఫ్గా ఉంచాలి, మన గమ్యానికి చేరాలి తప్ప ఏకంగా పైకే పోకూడదు కదా. సో జాగ్రత్తగా ఉండండి. ఇదంతా జరిగింది డెహ్రాడూన్లో.